సద్బుద్ధి అనేది ప్రార్థనకు ఫలితం. ఇది బుధబోధ, బాబా బోధనలతో మనలో మార్పు తెచ్చే పరమార్థగాథ. ఇవాల్టి అంశం సద్బుద్ధి అనేది ప్రార్థనకు ఫలితం. మన చుట్టూ ఎందరూ తెలివైన వాళ్లు కనిపిస్తారు. చదువులో అగ్రగాములు, విజ్ఞానంలో చురుకులు. కాని ఎందుకో వాళ్లకి శాంతి లేదు, గమ్యం లేదు, దిక్కూ లేదు. ఎందుకు? ఎందుకంటే తెలివితేటల కన్నా అవసరమైనది సద్బుద్ధి. అంటే ఏది చెయ్యాలో ఎప్పుడు చెయ్యాలో తెలిసే మనశ్శక్తి. ఈ సద్బుద్ధి ఎక్కడిదంటే అది వస్తుంది ప్రార్థనతో, భక్తితో, బాబా ఆశీస్సులతో. సాయిబాబా బోధనం: నీవు నన్ను ప్రేమతో స్మరించు, నీ మనసు స్వచ్ఛంగా ఉంచు, సద్బుద్ధి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ప్రార్థన మన మనస్సుని కడుగుతుంది, తప్పు కోరికలు తక్కువ చేస్తుంది, భయం పోగొట్టి మనలో ధైర్యం నింపుతుంది. అందుకే బాబా చెబుతారు, సహనంగా ఉండు, ప్రార్థన చెయ్యి, సమయం వచ్చినప్పుడు నేను నీకు దారి చూపుతాను. ఈరోజు మీరు ప్రారంభించండి ఒక చిన్న ప్రార్థనతో. వారి ఆశీర్వాదం తప్పకుండా వస్తుంది. సద్బుద్ధి అనేది ప్రార్థనకు ఫలితం. ఇది బాబా బోధ, మన మార్గదర్శి.